హాయ్ అండి, I'm doctor Anu, Ayurveda and mental health trainer. ఈరోజు మనం అపానవాయువు గురించి మాట్లాడుకుందాం. అపానవాయువు అని అంటే చాలామందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఈ వర్డ్ మేము యూజ్ చేయకూడదు, బట్ కానీ మీకు అర్థం అవ్వడం కోసం ఈ వర్డ్ అనేది వాడుతున్నాం. పిత్తులు అంటుంటారు కదా. సో అయితే ఇవి ఎందుకు వస్తాయి అండ్ ఇవి వచ్చినప్పుడు కొంతమంది దగ్గర బాగా స్మెల్ వస్తూ ఉంటుంది ఈ అపానవాయువు బయటికి వచ్చినప్పుడు. అండ్ కొంతమందికి సౌండ్ వస్తూ ఉంటుంది. అసలు ఇవి ఎందుకు వస్తున్నాయి, ఇది కామన్గా వస్తే మంచిదా లేదా అని చెప్పి కొంతమంది కొన్ని డౌట్స్ అడుగుతారు. అండ్ దాంతోపాటు నాకుండే నా క్లయింట్స్ కూడా చాలామంది ఇలా స్మెల్ రాకుండా ఉండడానికి ఏమన్నా మెడిసిన్ ఉంటే ఇవ్వండి, లేదు అంటే సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్స్గా ఉంటుంది, సోషల్ డిస్టర్బెన్స్ అనిపిస్తుంది అని చెప్పి చాలామంది నా రెగ్యులర్లీ నన్ను కన్సల్ట్ అయ్యే వాళ్ళు అడుగుతున్నారు. సో అందుకని ఫస్ట్ దీనికి నార్మల్గా మనకి కొంత గ్యాస్ అనేది మనకి తెలియకుండానే అది మనకి కింద నుంచి రెగ్యులర్లీ ఎంతో కొంత బయటకు వస్తూనే ఉంటుంది. బట్ కాకపోతే మన బ్రెయిన్ దాన్ని క్యాచ్ చెయ్యదు. అంటే అది బయటకు వస్తున్నట్టు కూడా మనకి సిమ్టమ్స్ ఏమి కూడా కొన్ని కనిపించవు కూడా. నార్మల్గా కొంత అనేది వేస్ట్ అనేది బయటకు పోతూ ఉంటుంది, అది కామన్. అలా కాకుండా చాలామందికి స్మెల్ రావడం, సౌండ్స్ రావడం, స్టమక్ అంటే గట్ అంతా కూడా డిస్టర్బ్ అయ్యి ఉండడం, ఇలా ఎక్కువగా కామన్గా ఈ రోజుల్లో మేము వింటూ ఉన్నాము. అసలు ఎందుకు ఇట్లా స్మెల్ వస్తుంది, ఇలా సౌండ్ వస్తుంది అని మనం మాట్లాడుకుంటే, ఫస్ట్ వన్ వచ్చేసి తీసుకునే ఫుడ్. ఫుడ్ అనేది ఆయిలీ ఫుడ్స్ తినటం, అవుట్ సైడ్ ఫుడ్ తినడం, అందులో ఎక్కువగా కెమికల్ యాడెడ్ ఫుడ్స్ తినడం, అజినోమోటో ఉన్నవి తినడం, ఫుడ్ కలర్స్ వాడడం, డీప్ ఫ్రైస్ తినడం, లేదు అంటే ఆయిల్స్ కూడా ఒక 4-5 సార్లు వాటిలో ఫుడ్ ప్రిపేర్ చేసేసుకొని మళ్ళీ అదే ఆయిల్ని బయట ఇప్పుడు మార్కెట్లో చీప్గా అమ్ముతుంటారు కొన్ని కొన్ని ప్లేసెస్లో. సో అయితే అదే ఆయిల్ తోటి ప్రిపేర్ చేసిన ఫుడ్ని వీళ్ళు తినడం అండ్ డైజెషన్ లేకపోవడం, కాన్స్టిపేషన్ ఇష్యూ బాగా ఉండడం, ఎక్కువగా ఫ్యాట్ ఉండేవి తినడం, వాటర్ కంటెంట్ తక్కువగా తీసుకోవడం, ఫైబర్ పర్సెంట్ కూడా చాలా తక్కువగా తీసుకోవడం, ఇలా ఉన్నప్పుడు సో వీళ్ళకేంటి అంటే ఇంకా ఆటోమేటిక్గా ఇటువంటి ఫుడ్స్ తిన్నప్పుడు ఏమవుతుంది, మనకి ఇండైజెషన్ అనేది ఉంటుంది, అంటే అరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో అలాంటప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా మన ఇంటెస్టైన్లో ఉంటుంది కదా, మన కోలాన్లో అంటే పెద్ద పేగు అంటారు. సో దాంట్లో ఏమవుతుంది, ఈ ఫుడ్ అంతా కూడా మనము వాటరు ఇవ్వడం లేదు, ఫైబరు ఇవ్వడం లేదు, అండ్ మనం తిన్నదంతా కూడా డర్టీ ఫుడ్, చెత్త తినేసాము. సో అప్పుడు ఏమవుతుందంటే మన కోలాన్ అంటే మన పెద్ద పేగుల్లో ఇది మొత్తం కూడా పేరుకుపోయి డైజెస్ట్ అవ్వడానికి కొన్ని గంటల టైం అనేది ఇది తీసుకుంటుంది. ఇది ఏం చేస్తుంది, టైం అనేది ఎక్కువ పడుతుంది కదా ఇది డైజెస్ట్ అవ్వడానికి. ఆ లోపల ఇది ఏం చేస్తుంది, కుళ్ళిపోవడం, స్మెల్ రావడం ఇలా అవుతుంది. అంటే ఏం చేస్తున్నాం మనము, ఎక్కువ ప్రోటీను, ఎక్కువ ఫ్యాటు ఇవన్నీ తీసుకున్నాము. ఇప్పుడు మనం చెప్పిన ఫుడ్ అంతా కూడా ఏముంటుంది, ఇందులో ఎక్కువ వేస్ట్ ఫ్యాటు ప్లస్ ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. సో వీటి వల్ల ఏమవుతుంది, ఈ రెండు మిక్స్ అయినప్పుడు అది మనకి డైజెస్ట్ అవ్వడం చాలా కష్టమవుతుంది. టైం అనేది ఇది ఎక్కువగా టైం టేకింగ్ ప్రాసెస్ ఈ డైజెషన్కి. సో అందుకని మనకి ఈ విధంగా స్మెల్ అనేది వస్తుంది. అదేవిధంగా మీరు అలా కాకుండా నార్మల్లీ మీరు బయట ఫుడ్ కొంచెం ఎప్పుడైనా అకేషనల్లీ తీసుకున్న క్రేవింగ్స్ అనేది ఈచ్ అండ్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్కి it's a common thing. అయితే ఎప్పుడన్నా ఒకసారి తీసుకున్నప్పుడు వాటర్ తీసుకోవడం, ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా క్యారెట్, కీరా ఇటువంటివి తీసుకోవడం, సలాడ్ లాంటివి తీసుకోవడం, నైట్ లైట్ ఫుడ్ తీసుకోవడం, లేదు అంటే ఏమైనా మీరు కొన్ని నార్మల్గా ఇంట్లో ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ ఫ్రూట్స్ తోటి ఏమైనా జ్యూసెస్ లాగా చేసుకోవడం, లేదంటే డైరెక్ట్ ఫుడ్ కన్జ్యూమ్ చేయడం, ఇలాంటివి చేస్తే ఏమవుతుందంటే మీరు తిన్న ఈ ప్రోటీను అండ్ ఈ బ్యాడ్ ఫ్యాట్స్ ఈ రెండు కూడా కొంచెం డైజెస్ట్ అవ్వడానికి తక్కువ టైం పడుతుంది. అండ్ వెంటనే డైజెస్ట్ అయిపోయి మీకు ఈ స్మెల్ ఇది రాకుండా ఉంటుంది. ఇది ఒకటి. మరి కొంతమందికి రెగ్యులర్లీ మోషన్ అవుతుందండి, బట్ అయినా కూడా ఎక్కువ స్మెల్ వస్తుంది అని చెప్పి అనని అడుగున్నారు. సో వీళ్ళకేంటి, మిల్క్ తీసుకుంటూ ఉంటారు. సో మిల్క్లో మనకేంటి ఏమన్నా ఇంటాలరెన్స్ లాంటివి ఏమన్నా ఉన్నా, లేదు అంటే ఎగ్స్ తింటూ ఉంటారు కొంతమంది రెగ్యులర్గా. సో మనకి ఎగ్లో ఉండే ఆ సల్ఫర్ కంటెంట్ కొంతమందికి డైజెస్ట్ అవ్వదు, అండ్ కొన్నిట్లో ఎక్కువ ఉంటుంది సల్ఫర్ అనేది. సో దీనివల్ల కూడా కొంత వీళ్ళకి స్మెల్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఫస్ట్ మీరు ఎప్పుడైనా కూడా ఈ స్మెల్, ఈ సౌండ్స్ ఇవి రాకుండా ఉండడానికి ఫస్ట్ మీరు కరెక్ట్ చేసుకోవాల్సింది, మీరు రెగ్యులర్లీ మోషన్కి వెళ్తున్నారా లేదా, ఇది ఒకటి. అండ్ వాటర్ మీరు రెగ్యులర్లీ ఎన్ని litres of water per day మీరు కన్జ్యూమ్ చేస్తున్నారు, రోజుకి లీటర్ తాగుతున్నారా, 4 లీటర్లు తాగుతున్నారా అనేది మీరు ఒక 2-3 రోజులు మీరు అబ్జర్వ్ చేసుకోండి. లేదు అంటే మేము కరెక్ట్గా ఈ రోజు నుంచి మేము స్ట్రిక్ట్గా ఉంటాము ఫుడ్ అనుకునే వాళ్ళు మీరు ఏం చేయొద్దు, 4 వాటర్ బాటిల్స్ తీసుకోండి, 4 లీటర్లు అంటే ఒక్కొక్కటి ఈచ్ వన్ 1 లీటర్ ఉండేటట్టు. సో చక్కగా మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక 2 లీటర్స్ పెట్టుకోండి, ఎర్లీ మార్నింగ్ లేవగానే ఒక 1 లీటర్ తాగండి. అండ్ మీరు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి మ్యాక్సిమం 6 to 7 ఇలా అవుతుంది కదా, అంటే ఒక్కొక్కళ్ళ టైం షిఫ్ట్ని బట్టి ఒక్కొక్క టైం అనేది ఉంటుందండి. బట్ నేను నార్మల్గా చెప్తున్నాను, మీరు ఈవినింగ్ 6 or 7కి వచ్చిన తర్వాత నైట్ పడుకుని పోయే లోపల ఒక 1 లీటర్ తాగండి. ఇలాగా 4 లీటర్స్ మినిమం రెగ్యులర్లీ తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇదొకటి. అండ్ మీరు తీసుకునే ఫుడ్లో ఫైబర్ ఉందా లేదా అనేది కరెక్ట్ చేసుకోండి. అంటే పీచు పదార్థము చక్కగా మనము అన్ని డీప్ ఫ్రైస్ కాకుండా నార్మల్ లైక్ చారు, రసము, నార్మల్ కర్రీస్ ఇలాంటివి తినడానికి ట్రై చేయండి. ఇది ఒకటి. అండ్ అవుట్ సైడ్ ఫుడ్ కొంచెం మానేయండి. ఎక్కువగా ఆయిల్లో ఫ్రై చేసిన బజ్జీలు, బోండాలని, లేదు అంటే ప్యాకెట్లో మనకి కెమికల్ వేసి ప్రాసెస్ చేసిన కొన్ని ఉంటాయి, లైక్ ఆలూతో చేసిన చిప్స్ అని, ఫ్రెంచ్ ఫ్రైస్ అని, రకరకాలనేవి మనకి బయట మార్కెట్లో ఇప్పుడు ప్యాకెట్స్లో అవైలబుల్ అవుతుంది. సో అవి తినటం మానేయండి. అండ్ దాంతోపాటు కొంతమంది ఎక్కువగా షుగర్ క్రేవింగ్ బాగుంటుంది, స్వీట్ క్రేవింగ్స్, బయట బాగా బేకరీస్లో, స్వీట్ షాప్స్లో స్వీట్స్ తినడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో ఇవి కంట్రోల్ చేసుకోండి. ఇంకా లాస్ట్ బట్ not least ఇదేంటి అంటే టీ, కాఫీలు. So I am also coffee lover, but కంట్రోల్లో ఉండడం మంచిది. నేను కంట్రోల్లోనే తాగుతాను. ఏంటి అని అంటే రోజుకు ఒక 10 కప్పులు కాఫీ లేదంటే 10 కప్పులు టీ తాగుతూ ఉంటారు. సో ఆ 10 కప్పులు వేడి వేడిగా మీరు బయట మనకి మిల్క్ కూడా అంత ఆర్గానిక్గా ఇప్పుడైతే దొరకడం లేదు. వెనకటి రోజుల్లో అంటే మనకి చక్కగా గేదెల దగ్గర దొరుకునేవి. సో దానివల్ల ఏమవుతుంది, ఈ ప్యాకెట్ పాలలో కెమికల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో దానికి తోడు బాగా వీటిని మీరు మరగపెట్టేసేసి దీంట్లో మళ్ళీ పౌడర్స్ వేసి మళ్ళీ మన టంగ్ యాక్సెప్ట్ చేయాలి కాబట్టి మంచిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసుకొని తాగుతారు. సో అది ఒక్కసారి మనం తాగితే మన మైండ్ రిలీఫ్కి it's not a problem. అలా కాకుండా మల్టిపుల్ టైమ్స్ కొంతమంది 10 times, 15 times, 7 times, 6 times తాగుతారు. సో ఇలా తాగడం వల్ల కూడా మీకు ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. ఎక్కువగా టీ, కాఫీ తాగడం వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. సో మినిమం ఇవన్నీ మీరు కొంచెం వీటిని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఒక్కసారిగా మానేయాలన్నా కూడా మన బ్రెయిన్, మన బాడీ యాక్సెప్ట్ చేయదు. బట్ రోజు రోజుకి కొంచెం కొంచెం స్కిప్ చేస్తూ వస్తే మీరు ఈ హ్యాబిట్ని మానుకోగలరు. సో ఇదండి మెయిన్గా ఈ స్మెల్ రావడానికి రీజను. నేను చెప్పినట్టు ఫైబర్ ఫుడ్, వాటర్ ఇది ఎక్కువ తీసుకోండి. అండ్ కొంచెం వాకింగ్ లాంటివి చేయండి. మ్యాక్సిమం ఇవన్నీ మీరు కరెక్ట్ చేసుకుంటే ఈ అపాన వాయువు అనేది స్మెల్, సౌండ్స్ లేకుండా నార్మల్గా ఉంటుంది. మీకు సోషల్ డిస్టర్బెన్స్ కూడా ఆల్మోస్ట్ కంట్రోల్ అవుతుంది. Thank you.